తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు డాక్టర్ గుండపూడి శివసుధీర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, జూన్ నెలలో మకర రాశి వారికి ఏ విధంగా ఉంటుందండి? వీళ్ళకి సంబంధించిన పరిహారాలు కూడా మాకు తెలియజేయండి.
మకర రాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు, అంత గొప్పగా లేవు, అలా అని చెప్పి మరీ బాగాలేదని చెప్పడానికి లేదు. ముఖ్యంగా కుటుంబంలో చికాకులు బాగా పెరుగుతాయి, భార్యాభర్తల మధ్య ఉండేటువంటి సమస్యలు, అలాగే అంటే సంతానం వల్ల కలిగేటువంటి సమస్యలు. సంతానం అంటే మన పిల్లలు ఉంటారు, ఈ పిల్లలు బయటికి వెళ్ళి ఏదైనా గొడవలు తీసుకురావటం ఇంటి మీదకి, ఈ రకమైనటువంటి సమస్యలు ఎక్కువగా ఉంటాయి. వ్యాపారస్తులకి ఈ మకర రాశి వారికి ఈ నెలలో ఏ రకమైనటువంటి వ్యాపారాలు కొత్తగా ప్రయత్నించడం కానీ పెట్టుబడులు పెట్టడం కానీ చేయొద్దనే చెప్తాం. తద్వారా మోసపోయేటువంటి అవకాశాలు, నష్టం వాటిల్లేటువంటి అవకాశాలు ఎక్కువ కనపడుతూ ఉన్నాయి ముఖ్యంగా. అలాగే కుటుంబంలో చికాకులతో పాటు అనారోగ్య సమస్యలు, తల్లిదండ్రులకి, పితృవర్గం వాళ్ళకి, మాతృవర్గం వాళ్ళకి అనారోగ్య సమస్యలు, వాటితో పాటుగా అనుకోనటువంటి ఖర్చులు. వీళ్ళు ప్రతి నెల ఒక బడ్జెట్ ప్రకారం వెళ్తూ ఉంటాం కదా, ఆ బడ్జెట్కి మించినటువంటి ఖర్చులు, తద్వారా అప్పులు చేయడం, తద్వారా ఎక్కువగా కష్టపడడం, మానసికమైనటువంటి వేదన, బయటికి చెప్పుకోలేని లోపల మింగలేనటువంటి ఒక మానసికమైనటువంటి వేదన ఎక్కువగా అనుభవిస్తుంటారు. చూడటానికి నలుగురు మంచిగా కనపడుతూ ఉంటారు, కానీ లోపల ఉండేటువంటి వేదన ఎవరికి తెలియదు కదా. ఆ వేదన ఎక్కువగా పడేటువంటి అవకాశం కనబడుతూ ఉంది. ముఖ్యంగా ఈ మకర రాశి వారికి కోర్టు వ్యవహారాలు ఈ నెలలో అస్సలు ఎక్కడా కూడా అనుకూలించేటువంటి అవకాశం కనబడటం లేదు. కాబట్టి వాటి జోలికి వెళ్ళవద్దనే చెప్తాం.
అనుకూలంగా లేదు, ఇంకా.
అనుకూలంగా లేదు, అంత ప్రతికూలమైనటువంటి వాతావరణంగానే కనబడుతుంది. తద్వారా మరలా ఫీజులు చెల్లించడం, మళ్ళీ డబ్బులు కట్టడం, ఖర్చులు ఇట్లాంటివన్నీ కూడా పెరుగుతూ ఉంటాయి. అలాగే ఈ వాహన ప్రమాదాలు కూడా బాగా ఎక్కువగా సూచించబడుతూ ఉన్నాయి. వీళ్ళకి ఈ షోల్డర్స్ ఉంటాయి కదా, వీటికి సంబంధించినటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ కావచ్చు, లేదు వాహన ప్రమాదాలు కావచ్చు.
అవును.
వీటి ద్వారా ఎక్కువగా డబ్బులు ఖర్చు పెట్టాల్సినటువంటి పరిస్థితి కూడా ఎక్కువగా, అంటే డాక్టర్లకి వాటికి ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి, ట్రీట్మెంట్స్ కూడా ఖర్చు పెట్టాల్సిన పరిస్థితులు మాత్రం ఎక్కువ కనబడుతూ ఉన్నాయి వీరికి. కాబట్టి తగిన జాగ్రత్తలు, వాహన ప్రమాదాలు ఉన్నాయి కాబట్టి ప్రయాణాలు తగ్గించుకోవడం అనేది, జాగ్రత్త వహించడం అనేది మాత్రం సూచించదగినటువంటి విషయం.
జాగ్రత్తగా ఇంకా. ఇప్పుడు వివాహానికి సంబంధించి ఏ విధంగా ఉంటుందండి? సంతాన పరంగా చూసుకున్నట్లయితే కానీ భార్యాభర్తల మధ్య.
సంతానానికి ఏ రకమైనటువంటి సమస్యలు లేవు, కానీ వివాహం మాత్రం ఈ నెలలో వద్దనే చెప్తాం. వివాహ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో కొత్తగా ప్రయత్నించేటువంటి వాళ్ళకి ఈ జూన్ నెలలో ప్రయత్నించడం మాత్రం మంచిది కాదు. అలాగే వచ్చేటువంటి సంబంధాలు కూడా వీళ్ళ మనస్సుకి నచ్చకుండా ఏదో తప్పనిసరి చేసుకోవాల్సిన పరిస్థితిలో ఉండేటువంటి సంబంధాలే వస్తాయి కానీ మనస్ఫూర్తిగా ఇష్టపడి చేసుకునేటువంటి పరిస్థితులు మాత్రం రావు. ఇప్పుడు అలా కూడా జరుగుతుంటాయి కదా ఎక్కువగా.
అవును.
ఏ తప్పనిసరి పరిస్థితులు ఎప్పటి నుంచో చూస్తున్నాం, సరే వచ్చింది ఏదోలే మనం సర్దుకుందాం అనుకునే పరిస్థితులు ఉంటాయి కదా. అలాంటి పరిస్థితుల్లో ఉండేటువంటి సంబంధాలు ఎదుర్కొంటారు తప్పితే వీళ్ళ మనస్ఫూర్తిగా అబ్బా ఇట్లాంటి సంబంధం మనకు వస్తుంది అనుకోలేదు, మంచిగా వచ్చింది చేసుకుందాం అనుకునేటువంటి పరిస్థితులు మాత్రం ఎక్కడా గోచరించట్లేదు వీళ్ళకి.
ఇప్పుడు రాజకీయ నాయకులకి ఏ విధంగా ఉంటుందండి జూన్ నెలలో?
రాజకీయపరమైనటువంటి వ్యక్తులు కూడా కూసింత నిరాశాజనకంగానే కనపడుతుంది ఎక్కువగా. వీళ్ళలో విజయం నాకు తథ్యం అనుకునేటువంటి వ్యక్తులు కూడా ఓటమి పాలయ్యేటువంటి అవకాశాలు కనబడుతాయి. కాబట్టి దాని గురించి పెద్దగా నిరుత్సాహపడకుండా ఇంకొంచెం ఉత్సాహంతో ముందుకు వెళ్తూ ఉంటే జీవితం బాగుంటుంది. మనం తప్పనిసరిగా గెలుస్తాం గెలుస్తాం అంటే ప్రజా తీర్పు అనేది ఏ సమయాన ఎలా జరుగుతుంది అనేది ఎవ్వరూ ఊహించలేరు కదా.
అవును,
గెలుస్తాడు అనుకున్న వ్యక్తి ఓడిపోవచ్చు, ఓడిపోతాడు అన్న వ్యక్తి గెలవచ్చు.
గెలవచ్చు.
వాళ్ళ జాతక స్థితి కావచ్చు, ప్రజాదరణ కావచ్చు, వాళ్ళు చేసినటువంటి తప్పుల ప్రభావం కావచ్చు, ఏదైనా కావచ్చు. కానీ ఈ మకర రాశి వారికి మాత్రం ఎక్కువగా విజయ అవకాశాలు తక్కువగా కనబడుతున్నాయి జూన్ నెలలో. జూన్ నెల దాటిన తర్వాత మాత్రం తప్పనిసరిగా కొంతమేరకు విజయావకాశాలు కనబడుతున్నాయి.
ఇప్పుడు ప్రైవేటు ఉద్యోగస్తులు కానీ గవర్నమెంట్ రంగానికి సంబంధించండి జూన్ నెలలో ఏ విధంగా ఉంటుంది?
ముఖ్యంగా జూన్ నెలలో ప్రైవేటు ఉద్యోగస్తులకి, ఈ ప్రభుత్వపరమైన ఉద్యోగస్తులకి ప్రమోషన్స్ అయితే రావు. వాటి గురించి ప్రయత్నించి నిరాశపడి ఇంకా రావు అనుకునేటువంటి పరిస్థితికి రావడం అనేది మాత్రం అనవసరమైనటువంటి పరిస్థితి. ఎందుకంటే ఎక్కువగా ఆలోచిస్తే అదే జరుగుతుంటుంది, నిరాశ, డిప్రెషన్. అవునా? అలాంటివి ఈ నెలలో జరగవు కాబట్టి తర్వాత ప్రయత్నిద్దామని చెప్పి వాయిదా వేసుకోండి, ప్రశాంతంగా ఉంటుంది. తర్వాత ప్రయత్నం చేయండి, తప్పనిసరిగా మంచి ఫలితాన్ని పొందుతారు. ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఉన్నతాధికారుల దృష్టి నుంచి, అంటే వాళ్ళు ఎక్కువగా వీళ్ళ మీద దృష్టిని కేంద్రీకరించి వీడు చేస్తున్నటువంటి ఒప్పుల కంటే తప్పుల్ని ఎక్కువగా ఎత్తి చూపిస్తూ వీళ్ళని బాధ పెట్టేటువంటి అవకాశం, అవమానపరిచేటువంటి అవకాశం, ఉద్యోగం చేస్తున్నటువంటి స్థానంలో నలుగురిలో నిల్చోబెట్టి మాట్లాడటం, దాని ద్వారా ఎక్కువగా అవమానాలు పట్టడం, ఇట్లాంటివి ఎక్కువ జరుగుతుంటాయి కాబట్టి తగిన జాగ్రత్తలు మాత్రం అవసరం.
ఇప్పుడు కొంతమంది ప్లానింగ్లో ఉంటారండి, ఇల్లు కొనుక్కోవాలనుకున్న ల్యాండ్కి సంబంధించి ఈ జూన్ నెలలో చేయొచ్చు అంటారు అలాంటి పనులు?
జూన్ నెలలో గృహయోగానికి బాగుంటుంది. గృహయోగానికి సంబంధించినవి తప్పనిసరిగా మంచి విశేషమైనటువంటి యోగాలు ఉంటాయి. ఏదైనా సంకల్ప మాత్రంతోనే గృహయోగం కలిగేటువంటి అవకాశాలు మకర రాశి వారికి బాగా కనబడుతున్నాయి. అంతేకాకుండా వీరు అనుకునేటువంటి రేట్లలో వీళ్ళు ఊహించిన దానికంటే మంచి స్థలాలు, మంచి పొలాలు, మంచి ఇళ్ళు దొరికేటువంటి అవకాశాలు కూడా సంపూర్ణంగా కనపడుతున్నాయి. తర్వాత ఈ విద్యార్థులు కష్టపడుతుంటారు కానీ ఫలితం పెద్దగా కనపడదు. కనపడలేదు కానీ నిరాశపడకుండా కష్టపడుతూ ఉంటే భవిష్యత్ బాగుంటుంది. అలాగే విదేశీ ప్రయాణాలు, విదేశీ ప్రయాణాలు వెళ్ళాలి, చేయాలి అనుకునేటువంటి వాళ్ళకి కూడాను ఈ మాసం కొంతవరకు నిరాశగానే ఉంటుంది. కాబట్టి ఈ మాసం కంటే తదుపరి మాసం నెక్స్ట్ మంత్లో ఏదైనా ప్రయత్నం చేసుకుంటే సత్ఫలితాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మనిషికి ఉండేటువంటి లక్షణం ఏంటంటే ఒకసారి, రెండుసార్లు, మూడుసార్లు అనుకున్న పని అవ్వలేకపోతే అది అవ్వదేమో అని చెప్పి ఒక నిరాశాజనకంగా ఇదైపోతారు, మెంటల్ డిప్రెషన్కి గురవుతూ ఉంటారు.
ఉంటుంది.
అలా అసలు చేయకుండా ఉంటే ఏ బాధ లేదు ఈ నెలలో కదా. ఒకసారి తప్పిపోయింది కదా, ఇంకోసారి ప్రయత్నించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ నెలలో విదేశీ ప్రయాణాలు కానివ్వండి, విదేశంలో ఉద్యోగాలు, ప్రమోషన్స్ వాటికి కూడా పెద్దగా ఆశాజనకమైనటువంటి పరిస్థితులు మాత్రం ఎక్కడ గోచరించట్లేదు, ప్రతికూలంగానే ఉన్నాయి.
అవును.
కాబట్టి వాటి పట్ల కూడాను అంతంత మాత్రాన ప్రయత్నాలు చేస్తూ మీ ప్రయత్నాలు మీరు చేస్తూ ఉండండి. ఫలితం మాత్రం ఈ నెలలో ఆశించడం మాత్రం వద్దు అనే చెప్తాను.
పరిహారం అంటే ఏం చేస్తే మంచిది?
మకర రాశి వారికి ముఖ్యంగా విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళమని చెప్పండి. అది కూడా ప్రతి బుధవారం విష్ణుమూర్తి ఆలయానికి వెళ్తే లక్ష్మీదేవి ఉంటుంది. అది సీతాదేవి స్వరూపంలో కావచ్చు, సత్యభామ రుక్మిణి రూపంలో కావచ్చు, లేదంటే ఇంకే రూపంలో అయినా సరే, అంతే కదా. విష్ణుమూర్తి పక్కన భార్య ఉండేది లక్ష్మీదేవి కాబట్టి లక్ష్మీ అమ్మవారికి తప్పనిసరిగా అర్చన చేయించమని చెప్పండి. అది కూడాను మల్లె పుష్పాలు, మల్లెపూలు ఉంటాయి కదా, మల్లికార్చన అంటాం, అష్టోత్తర మల్లికార్చన అంటే అష్టోత్తర మల్లెపూలతో అష్టోత్తరం పూజ చేయించేసి అమ్మవారికి ఏదైనా మనం పాయసం, పాలు బియ్యం పొంగలితో మన బెల్లంతో వండుతూ ఉంటారు, పొంగలి అంటారు, స్వీట్ పొంగలి అంటుంటారు.
మల్లెపూలతో. అవును.
ఆ తీపి పొంగలి నివేదన చేయించి ప్రతి బుధవారం చేయిస్తే తప్పనిసరిగా అలక్ష్మీ యోగం పోయి లక్ష్మీదేవి అనుగ్రహంతో అనుకునేటువంటి సకల కార్యాలు, ఆర్థిక పరిస్థితి కూడా అన్నీ మెరుగుపడటానికి అవకాశం ఉంది.
మంచి పరిహారం తెలియజేశారండి, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.